భారత ప్రభుత్వం గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏదైతున్నదో Prime Minister Dhan Dhanya Krishi Yojana, PM Dhan Dhanya Krishi Yojana అంటే పప్పు దినుసుల ఉత్పత్తి ప్రోత్సాహం, ఇంకా ఇతరత్ర వ్యవసాయ రంగమే కానీ, డైరీ రంగమే కానీ, మత్స్య పరిశ్రమే కానీ కేంద్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఒక ప్రోత్సాహక కార్యక్రమాలను వివరించే విధంగా, దాన్ని ఆరంభింపజేసే విధంగా video something we have release it online ఏదో రిలీజ్ చేసింది. ప్రధానమంత్రి గారు రిలీజ్ చేస్తున్నారని చెప్పని నేను కూడా గమనిస్తామని చెప్పని I have taken. దాని మిత్రులు రాజేంద్ర గారు అందరూ కూడా ఇంతకుముందు అంటే వాస్తవంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బోత్ సెక్టర్ వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహించే విధంగా ఒకవైపు ప్రత్యక్ష రాయితీలు, దాంతోపాటు మద్దతు ధర కల్పన, ఇతరత్రా కూడా ప్రోత్సాహక కార్యక్రమాలు అమలు చేయబడుతున్నప్పటికీ అంటే ఇప్పుడు మనం గమనిస్తున్న పరిస్థితులలో కేవలం వరి ధాన్యం మినహా ఉత్పత్తి సాగు, ఇతర పంటలు మొక్కజొన్నే కానీ, పప్పు దినుసులే కానీ, నూనె గింజలే కానీ, అంటే ఇంతవరకైతే మనం ఈ కోతుల బెడద నుండి మనం వ్యవసాయాన్ని రక్షించుకోలేమో, మరి రాబోయే కాలంలో పరిస్థితి ఏ విధంగా మారిపోతుందో మనం ఊహించే పరిస్థితి కూడా లేదని చెప్పండి. కోతుల నివారణ అనేది అది అత్యంత ప్రాధాన్యతమైనటువంటి అంశంగా మనం భావించక తప్పదని చెప్పండి. ప్రభుత్వం ఎన్నైనా రాయితీలు ఇవ్వనియే, అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్ని రాయితీలు ఇచ్చినా అల్టిమేట్గా ఏదైతుందో ఈవెన్ వరి కూడా ఏదైతుందో పొట్ట చీలుస్తుంది. వరి కూడా పొట్ట చీలుస్తుంది. మొక్కజొన్న, పప్పు దినుసులు, నూనె గింజలు ఏది కూడా చెప్పండి.
అంటే ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీరు కల్పించే రాయితీలు ఏదైతుందో, అంటే ప్రధానంగా ఇవాళ కోతుల నివారణకు మనకు కనపడేది ఒకటి ఏంటంటే, సరే అది మనకు ఆంజనేయ స్వామికి ప్రతిరూపకంగా భావిస్తామే, ఆంజనేయ స్వామికి ప్రతిరూపకంగా భావిస్తాం. కానీ కావున ఏదైతుందో దాన్ని మనము అంటే చంపడం అనేది మన కాన్షియస్ ఒప్పుకోదు, హిందూ కాన్షియస్ ఒప్పుకోదు, హిందూ కాన్షియస్ ఒప్పుకోదు. అంటే ఒకే ఒక మార్గం ఏంటంటే పునరుత్పత్తి ఆపాలి. పునరుత్పత్తి ఆపగలిగినట్టయితే కనీసం రాబోయే కాలానికైనా కానీ మనం కొంత దాని నుండి నివారణ పొందగలుగుతామని చెప్పక తప్పదు. కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవి కూడా ఓన్లీ హిమాచల్ ప్రదేశ్ ఏదైతుందో ప్రత్యేకంగా కోతుల నివారణకు పునరుత్పత్తి కేంద్రాలకు ప్రాధాన్యతనిస్తూ అక్కడ కార్యక్రమాలు చేపడుతుంది హిమాచల్ ప్రదేశ్. అక్కడ ప్రతి జిల్లాలో కూడా ఒక కేంద్రాన్ని ఏర్పాటు చేస్తుంది. ఇప్పుడు మన దగ్గర కూడా ఏదైతుందో తెలంగాణ రాష్ట్రంలో నిర్మల్ ఒక కేంద్రం ఉన్నది, ఒకే ఒక ఉన్నది, అది it's non operative, it's non operative. అంటే ఇప్పటికైనా కానీ ఏదైతుందో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దానిపై దృష్టి మరలించి మీరు కనీసం ప్రతి జిల్లాకు ఆరంభంగా కనీసం ప్రతి జిల్లాకు, రాబోయే కాలంలో కూడా ప్రతి మండలానికి కూడా ఒకటి విస్తరింపచేయాలి. ఇప్పుడు ఎందుకంటే అది సంవత్సరానికి 2 ఈతలు ఇస్తుందో 3 ఈతలు ఇస్తుందో కూడా అది 2-3 ఈతలు ఇస్తాయి. అది ఇది మనకు శాశ్వతంగా దీనికి నివారణకు ఇది ఏంటి పునరుత్పత్తి స్టెరిలైజేషన్ సెంటర్ని ఏర్పాటు చేసుకోవడం ప్రాధాన్యత, ఇది ఒక మార్గం. ఇప్పుడు తక్షణమే ఏదైతుందో మనము కోతులను నుండి పంటలను కాపాడుకోవటానికి ఉన్న ఒక మార్గం ఏంటంటే ఈ బార్డర్ ఫెన్సింగ్, సోలార్ ఫెన్సింగ్ కు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మన కనీసం ఒక 50% రాయితీ ఇవ్వాలి. ఎక్కడెక్కడైతే ఆరుతడి పంటలు, మొక్కజొన్నే కానీ, పప్పుదినుసులే కానీ, నూనె గింజలే కానీ, కాయగూరలే కానీ, పండ్ల తోటలే కానీ 50% రాయితీ ఇవ్వాలి తప్పనిసరి. ఇప్పుడు మీరు పంటల ఉత్పత్తి పెంచడానికి ప్రభుత్వాలు రాయితీలు కల్పిస్తున్నాయి.
కానీ అది ఇవాళ ఉన్న పరిస్థితుల్లో ఏదైతుందో ఆశించిన విధంగా మనకు ఫలితం పొందలేకపోతుంది. తక్షణం ఏదైతుందో మీరు సోలార్ ఫెన్సింగ్ అనేది రైతులకు కల్పించాలి 50% రాయితీతోని. శాశ్వత పరిష్కారం ఏదైతే పునరుత్పత్తి నిలిపివేయటానికి స్టెరిలైజేషన్ సెంటర్లు ఏదైతుందో ఆరంభంగా జిల్లా కూడా చేసి దాని మండలాలు కూడా విస్తరింప చేసి కోతులను మనం నిలువరింప చేసుకుంటేనే కానీ వ్యవసాయం మనుగడ కొనసాగించదు. ఇవాళ పప్పు దినుసులు నూనె గింజలకు సంబంధించి సరే, ఇవాళ కేంద్ర ప్రభుత్వం మద్దతు ధర నిర్ణయించేటప్పుడు ఏమవుతుందంటే ఉత్పత్తి వ్యయం ఒక అంశం, ఉత్పత్తి వ్యయాన్ని పరిగణలోకి తీసుకోవడం ఒక అంశం, ఉత్పత్తి వ్యయంతో పాటుగా వినియోగదారులను కూడా పరిగణలోకి తీసుకుంటారు. రైతు ఉత్పత్తి కేంద్ర ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలు వివరించి it's good thing. ఆ చేస్తున్న కార్యక్రమాలు చెప్పిండు, రైతులు ఏమేమి ఇస్తున్నాం, ఏం చేస్తున్నాం, ఫర్టిలైజర్ మీద, రసాయనిక ఎరువుల మీద, అసలు మానవ శరీరం మీద అది ఎంత నెగటివ్ ఇవాళ మనం ప్రభావం చూపుతుందో కూడా మనం గమనిస్తున్నామని చెప్పండి అందరం కూడా. So 10% of the deaths ఏదైతే క్యాజువాలిటీస్ డ్యూ టు క్యాన్సర్. అందరం చెప్తున్నాం మనం సేంద్రియ ఎరువులు వాడాలి, రసాయనిక ఎరువుల వాడకం తగ్గించాలి, పెస్టిసైడ్ వాడకం తగ్గించాలి. ఇది మంచిగుంది ఆలోచన, ఇది మంచిగుంది ఆలోచన. మరి అది ఏ విధంగా మార్పు చేయగలుగుతాం మనం? రసాయనిక ఎరువుల వాడకాన్ని తగ్గించాలి, పెస్టిసైడ్ వాడకాన్ని తగ్గించాలి, సేంద్రియ ఎరువులను ప్రోత్సహించాలి. సేంద్రియ ఎరువుల వాడకంతో ఏదైతుందో నాణ్యమైన పంట వస్తుంది దిగుబడి మనకు. ఆ నాణ్యమైన పంట దిగుబడితో ఏదైతుందో మనిషి ఆరోగ్యానికి హాని కలగకుండా ఉంటుంది. ఇలా మనిషి ఆరోగ్యం కూడా ప్రధానం. ప్రభుత్వాలు ఏదైతుందో కేంద్రమే అని రాష్ట్రమే కానీ ఇటువంటి సున్నితమైన అంశాల మీద దృష్టి కేంద్రీకరించకపోవటం ఎట్లా అంటున్నానని. మీరు రసాయనిక ఎరువుల ఉత్పత్తులు ఏదైతుందో ఏ రాయితీ కల్పిస్తున్నారో, ఆల్మోస్ట్ ఒక యూరియా మీద I believe 260 రూపాయలకు ఎంత వస్తుంది అది. నా అపీల్ ఏంటంటే మీరు చేస్తున్న కార్యక్రమాలు మేలు కానీ नहीं साहब, ये हंसने की चीज नहीं है। हकीकत है, आने वाले दिनों में जो है क्या होता आप कोई सोच भी नहीं सकते। बोलो मैं పునరుత్పత్తి కేంద్రాలు మీరు ఇమీడియట్ తక్షణం ఈ ఆర్థిక సంవత్సరంకి వెళ్ళి ఏదైతుందో ప్రతి జిల్లా కేంద్రంలో మీరు ఆరంభింపజేయండి. రేపు రాబోయే బడ్జెట్లో ప్రతి మండల కేంద్రంలో కూడా పెట్టాలి తప్పనిసరిగా. మీరు జీవిత కాలంలో చిరస్థాయికి నిలిచిపోతారని చెప్పి అంటున్నా. ఒక ప్రభుత్వం చిరస్థాయి నిలిచిపోవాలంటే వాళ్ళు చేసిన కార్యక్రమాలు భవిష్యత్తు ఏదైతే గుర్తు చేసుకుంటారు. అరే ఫలాని ప్రభుత్వం అక్కడ కేంద్రంలో ఇక్కడ రాష్ట్రంలో ఉండగా ఏదైతుందో మాకు ఇంకో ఈ ప్రమాదంకి వెళ్ళి మమ్మల్ని గట్టెక్కించింది, ఊహించి మాకు కొంత నివారణ చూపెట్టి చెప్పనుకుంటాం. నెంబర్ 1 కోతుల పునరుత్పత్తి కేంద్రాలు. నెంబర్ 2 తక్షణం మనకి ఇమీడియట్ గా మనం ఏంటంటే ఈ పునరుత్పత్తి కేంద్రాలతో ఉత్పత్తి నిలిచిపోతాయంటే ఇమీడియట్ దానికి రిజల్ట్ ఇయ్యేది. ఇవాళ ఇమీడియట్ రిజల్ట్ ఏదైతుందో ఫెన్సింగ్, బార్డర్ ఫెన్సింగ్ ఏదైతే సోలార్ ఫెన్సింగ్. సోలార్ ఫెన్సింగ్ కనీసం 50% రాయితీ ఇస్తారు. మీరు డ్రిప్ ఇరిగేషన్ ఫెన్సింగ్, ప్రభుత్వాలు డ్రిప్ ఇరిగేషన్ రాయితీలు ఇస్తున్నాయి. బార్డర్ ఫెన్సింగ్ రాసి సోలార్ ఫెన్సింగ్ రాయితీలు ఇవ్వండి. ఇది కోతుల నివారణకు సంబంధించి. ఇవాళ ఏదైతుందో మనం పప్పు దినుసుల వైపు రైతు మళ్ళాలి, నూనె గింజల వైపు రైతు మరలాలంటే as it is on this day మనం ప్రభుత్వం ప్రకటిస్తున్న ఇవందరికీ కార్యక్రమాలతో దీర్ఘకాలికంగా కూడా భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని కూడా మనం కార్యక్రమాన్ని నిర్ణయించుకోవాలి. దయచేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం, భారత ప్రభుత్వం, గౌరవ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి, ఇలా కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారికి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అట్లాగే తుమ్మల నాగేశ్వర గారు వ్యవసాయ శాఖ మంత్రులు. నేను writing this letter to all member parliament and legislators, council to all చట్టసభకి ఎంపికైన ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా నేను ఈ లేఖ ప్రతులు పంపిస్తున్నాను. చట్టసభలకు ఎంపిక పరిష్కారం అనేది నేను మన ఏదైతుందో ఈ measures to control monkey menace in Telangana state. నేను మన షుగర్ దాని మీద మీటింగ్ అయింది కదా మల్లాపూర్లో, రఘునందన్ రావు కమిషనర్ అగ్రికల్చర్ వచ్చింది కదా, అలా ఇది మాట్లాడి నేను మాట్లాడినా మన లంచ్ టైంలో తిరిగినప్పుడు కూడా మనం మాట్లాడినా, ఆయన రిప్లై కూడా చేసింది నాకు.
అవునవును. అవును. Okay sir.
ఆయన రిప్లైలో ఏదైతుందో ఎస్ టచ్ the subject Jeevan Reddy గారు ఇట్లా మాట్లాడి దాని మీద మేము ఇది చేస్తున్నాం, వర్కౌట్ అవుతుంది. ఆయన మొత్తం నాకు రిపోర్ట్ కాపీ పంపించింది. ఎంత రిపోర్ట్ కాపీ పంపించింది. వాళ్ళు పోయిన గవర్నమెంట్ స్టడీ చేసి అల్లూరు ఇంద్రకరణ్ రెడ్డి, సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి, కేతిరెడ్డి సురేష్ రెడ్డి కూడా రిపోర్ట్ వచ్చినా కూడా పెట్టేసింది. ఆ ప్రభుత్వం కూడా అమలు చేయలే.
ఆ ప్రభుత్వం కూడా అమలు చేయలేదే.
మీరు తెరపై తీసుకొచ్చారు కదా, చేస్తుంది కావచ్చు ఈ గవర్నమెంట్.
చూద్దాం, let us see. అది మీ చేతులు ఉంది, మీరు దాన్ని వార్తలు ఎట్లా ప్రొజెక్ట్ చేస్తారో మీ చేతులు ఉన్నది.
మనుషుల మీద కూడా మరవడుతున్నాయి సార్.
మంచిలే. మన మా శేఖర్.